ట్యాంకిల్స్ ఉండే ఇంకా అప్పుడు ఉన్నాయి కదా అది డూప్లికేట్ ఆమె ఇంట్లో దొంగత ఈ మంత్ ట్వంటీ సిక్స్ జరిగింది ఏవైతే పోయినాయో ఇంకా బట్ మనీ కొద్దిగా కట్ గడ్డ దగ్గర గడ్డ గడ్డూరు గడ్ దగ్గర ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసి ఏ నెంబర్ ఇంట్లో దొంగతనం జరిగింది అక్కడ కిటికీ పూజను ఆక్సెడ్డితే కోసి లోపలికి వెళ్ళి ఆమె వంద గ్రాముల బంగారు క్యాష్ పోయింది కంప్లైంట్ దిగింది దాంట్లో ముద్దాయిలు ఐదు మంది అరెస్ట్ చేయడం జరిగింది ఈ ఐదు మంది బుద్దాయిలు కూడా లోకల్ పదిహేడు సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు మొత్తం పదమే టౌన్లో ఉన్నవాళ్ళే పదిహేడు సంవత్సరాల అబ్బాయి ఇది గూడో ఆఫెన్స్ టౌన్లో ఉన్నవాళ్ళే టౌన్లో ఉన్న అబ్బాయి అల్తాఫ్ ఫరేసి ఇక్కడ అబ్బాయి వీళ్ళ దగ్గర నుంచి ఇంటాక్ట్ గోల్డ్ సిక్స్టీ ఎయిట్ పాయింట్ నైన్ ఎయిట్ గ్రామ్స్ బంగారు తొంభై వేల రూపాయల డబ్బులు రికవర్ చేయడం జరిగింది వీళ్ళందరికీ వాళ్ళ తల్లిదండ్రులు టౌన్లో వాళ్ళ పిల్లలు మా పిల్లలు ఏం చేస్తున్నారు ఒకసారి వాచ్ పెట్టకపోతే వీళ్ళు దొంగలుగా మారే అవకాశం ఉంటుంది పూర్తిగా పోలీసులు ఇంకవర్లు చేస్తే ఇంత ముందు కూడా టూ వీలర్ దొంగతనం చేశారని తెలిసింది మొన్న ఈ దొంగతనం జరిగిన తర్వాత కూడా ఒక పల్సర్ దొంగతనం చేస్తారు ఆ పల్సర్ దొంగతనం కూడా రికవర్ చేయడం జరిగింది మొత్తం ఈ ఐదు మందిలో ఒక కథను సందీప్ అనే ఒక వ్యక్తి పదార్లో ఉన్నాడు అల్తాఫు ఈ ముఖ్యంగా ముద్దాయిల పేరు జావీద్ హరి ఫైజ్ ఫైజాన్ అహ్మద్ వినయ్ కుమార్ ఈ ఐదు మంది నేను రిమాండ్ అందిస్తున్నాము సందీప్ అనే వ్యక్తి పదార్లో ఉన్నాడు అతను కూడా తొందరలో పట్టుకుంటాం బట్ అతని దగ్గర ప్రాపర్టీ అయితే లేదు ఒక ట్వంటీ థౌసండ్ క్యాష్ తీసుకుని వాడుకున్నా అన్నారు బట్ దాన్ని కూడా ఇబ్బంది గోల్డ్ కాబట్టి ఈ వీటి ప్రకారం మినిమం ఒక ఫైవ్ లాక్స్ ఉంటుంది నేను చెప్పేది ఏమంటే కొత్తగా లోకల్ పర్సన్ దొంగలు అంటే ఎక్కడో బయట వస్తాను ఉంటాడు మామూలుగా బట్ లోకల్లో తిరిగే పిల్లలే దొంగతనాలు పాల్పడుతున్నారు అంటే మాత్రం అది తను కూడా మంచిది కాదు తల్లిదండ్రులు అయితే డెఫినెట్గా వాళ్ళు పిల్లలు పెట్టుకోమని చెప్పండి ఇంతకుముందు కూడా చెప్పాము మేము చాలాసార్లు మీ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేశాం లాకర్లు మెయింటైన్ చేయండి బ్యాంక్లో పెట్టుకోవాలని చెప్పేసి సీసీకి వాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి మొన్ననే దాదాపు టెన్ డేస్ బ్యాక్ రిక్వైర్ చేసేటప్పుడు ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇంటికి కాపడలేదు సింగిల్ లేడీ సింగిల్ లేడీ అది హౌస్ పెద్ద హౌస్ కాదు అంత హౌస్లో అలా పోతే ఎంతవరకు సెక్యూరిటీ ఉంటుందో ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు వాళ్ళ తగిన జాగ్రత్తలు తీసుకుంటే పోలీసులు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని కోరుకుంటున్నాను